తూర్పుగోదావరి జిల్లా సమీక్ష సమావేశంలో రాజ్యసభ సభ్యులు మాజీ మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్ పై అసభ్యకర పదజాలంతో దూషించిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తక్షణమే బోస్కు బహిరంగ క్షమాపణ చెప్పాలని తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు.
గోదావరి జిల్లా కాకినాడ జిల్లా పరిషత్ సమావేశంలో మన బీసీ ఎస్సీలకు పెద్దన్న పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని కాకినాడ టౌన్ ఎమ్మెల్యే గారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను మాట పన్ను మడమ తిప్పను, నేను గాంధీవాదిని ఏం కాదు, నన్ను ఎవడన్నా ఏదన్నా అంటే మాత్రం ఊరుకుండేది లేదని ఆన్లైన్లో తోసేస్తున్నాడండి ఆయన. అందులో మా బీసీ ఎస్సీల పెద్దన్నైన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని ఏలెత్తు సీబిత్తూ అగౌరవంగా మాట్లాడుతూ, కొడకా నీకు అన్నీ అయిపోయినాయిరా కొడకా అని పబ్లిక్గా జిల్లా కలెక్టర్ సమక్షంలోని, ఎమ్మెల్యే ఎంపీల సమక్షంలోని, మంత్రుల సమక్షంలో అన్నాడంటే మా వాట్సాప్ మీడియా సోదరులందరూ అంటున్నారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ అనే వ్యక్తి 30 సంవత్సరాల నుంచి మన జాతిని తొక్కేశాడు, మన జాతికి ఎక్కడ మిల్లు లోన్లు ఇప్పించలేదు, పెద్ద పెద్ద ఖాదీ రూరల్ బ్యాంక్ లోన్లు ఇప్పించలేదు, మన జాతికి ఎక్కడా కూడా సేవంత ఉపయోగపడలేదు అని వాట్సాప్లో మాట్లాడే సోదరులకందరికీ నేను ఒకటే చెప్తున్నాను, అయ్యా ఆయన ఏమి చెయ్యకపోయినా ఏమి చేసినా ఒక పార్టీ గుర్తించి ఆయనకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చింది, రాజ్యసభ ఇచ్చింది, అదంతా మనల్ని చూసే ఇచ్చిందని మీరు అంటున్నారు. మీరన్న మాటలన్నీ కూడా నిజం. ఆయన మనకు సపోర్ట్ చేసినా చేయకపోయినా, మన జాతికి ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా, మన బీసీఎస్సీలకు పెద్దన్న 30 సంవత్సరాలు ఆయనే ఉన్నాడు కాబట్టి ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారు దాదాపుగా ఎస్సీ బీసీలు అతని వెనకాల తిరిగి పల్లకీలు మోసి ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి సీఎం చేసి ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి అతి తక్కువ ఓట్లు, వాళ్ళ 500-600 ఓట్లు ఉన్నా సరే వాళ్ళ ఓట్లు తక్కువ ఉన్న ఓట్లు చూడలేదు రెండుసార్లు కూడా చూడకుండా చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా మంచివారు మా అనే ఒక తపన తీసుకుని ఆయనకు ఓట్లు వేయడం జరిగింది. అటువంటి వ్యక్తి ఈ రోజు మా కులానికి చెందిన వ్యక్తుల్ని కించపరిచి మీరు ఇన్ని వేల మందిలో మాట్లాడితే మేము ఎలా ఊరుకోవాలి రెడ్డి గారు? ఓసారి ఆలోచించండి, ఎలా ఊరుకోవాలి? అందుకని మీరు బహిరంగ క్షమాపణ చెబుతారా, లేకపోతే రేపు వచ్చే నెల డిసెంబర్ 11వ తారీఖు లోపులో మేము కొంచెం ఆపదలో ఉన్నాం, ఆ ఆపద తీరిని వెంటనే వచ్చే నెల 11వ తారీఖున మీ ఇంటి దగ్గర శాంతియుత నిరసన తెలియజేయడానికి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలని, ఎస్సీలని, టీడీపీలో ఉన్న, వైసీపీలో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న, బీజేపీలో ఉన్న, జనసేన పార్టీలో ఉన్న, తెలుగు జనతా పార్టీలో ఉన్న మొత్తం అందరూ వేలాదిగా వచ్చి మీ ఇంటికాడ నిరసన తెలియజేయడానికి మేము టూ టౌన్లో కూడా పర్మిషన్ తీసుకునే వస్తాం. దీనికి మీరు సన్నద్ధులై మీరు ఏమన్నా నిలబడి చేస్తారా చేయండి, లేదు మీ ఇంటికాడ నిరసన తెలియని వెనకాడేది లేదు. ఇది కూడా పోలీసులు దీన్ని అడ్డగించి మీరు క్షమాపణ చెప్పకపోయి పోలీసులు అడ్డగిస్తే మీ మీద కేసు పెట్టడానికి కూడా మేము వెనకాడేది లేదు రెడ్డి గారు. ఎందుకంటే మా ఓట్లతో నెగ్గారు మీరు, మా డబ్బులు కడితే మీకు మేము కట్టే పన్నులతో ఈ ప్రభుత్వాన్ని నడుస్తున్నాయి. మీరు తినేయండి, మేడలైనంత దోసేయండి అయ్యా, మాకెందుకో. టౌన్లో అంతా దోసేసుకోండి, దోసేసుకుంటున్నారు కదా అందరూనే, మాకెందుకు, మేమేం అడగలేదే. మా తెలివి తక్కువ అయినా అడిగారని అంటున్నారు. మా ప్రజలైన తెలివి తక్కువ కూడా మంచోడు, మాకు అనవసరం అది. మా ప్రజలందరూ అంటున్నారు అతను తెలివి తక్కువ కూడా అడిగాడు, మనకేమీ చేయడు అతను, ఇలాంటి ఎందుకు మన కులం మీద పొలవకుండా అంటున్నారు. కులం మీద పొలవద్దంటారేటండి? మా ఓడండి అంటాం మేము. ఖచ్చితంగా మా ఓడికి జరిగిన అన్యాయానికి బహిరంగ క్షమాపణ చెప్పండి, లేదా 11వ తారీఖున మాత్రం మీ ఇంటికాడ నిరసన తెలియజేయడానికి మీ వెనకాడ పోయేది లేదు. రెండోది, మా బీసీ మహిళ, మా శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మహిళ, ఆవిడ ఏ భోజనాలకి వచ్చిందో రాలేదో మాకు తెలియదు. మా కార్పొరేషన్ డైరెక్టర్ అయిన పసుపులేటి వెంకటలక్ష్మి గారు ఖండించడగాలి. అమ్మా వెంకటలక్ష్మి గారు, మీరు ఎందుకు మన జాతికి సంబంధించిన మన బీసీ జాతికి చెందిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారిని పబ్లిక్గా ఆయన తిడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? ఒక డైరెక్టర్ అయ్యుండి. పిల్లి నిర్మల గారు రాజమండ్రిలో ఉండి వైసీపీలో ఉన్న ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో అంటే ఊరుకోనని ఆవిడ పబ్లిక్గా చెప్పింది జనాల మీద. అలాగా నిర్మల గారు మీరు మాట్లాడలారా? ఈ కాకినాడ వన్న నియోజకవర్గంలో ఉన్న బీసీలు ఏమయ్యారు? అడగవలసిన బాధ్యత లేదా? టీడీపీలో ఉన్న నాయకులు ఏమయ్యారు? వైసీపీలో ఉన్న నాయకులు ఏమయ్యారు? అందుకని రేపు 13వ తారీఖున జరగబోయే ఈ నిరసనకు, వచ్చే నెల 11వ నిరసనకు మీరందరూ పూర్తిగా సపోర్ట్ చేసి, ఇలాగా రెచ్చిపోయి మాట్లాడే వాళ్ళు అడ్డుకోకపోతే మనల్ని తొక్కేస్తారు. స్వతంత్రం వచ్చిందా మనకి? స్వతంత్రం రాని దేశంలో తయారైంది ఇప్పటికే. అందుకని 85% ఉన్న మనం ఏం చేద్దాం? అందుకని 11వ తారీఖున మీరందరూ ఈ సమావేశానికి వచ్చి ఆయన్ని క్షమాపణ చెప్పే వరకు వదిలేది లేదని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ.